ప్రపంచ విద్యార్థుల దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా ఏపీజే అబ్దుల్ కలాం 94వ జయంతి సందర్భంగా రాష్ట్రపతిగా ఎదిగారు వారు. వారి సందర్భంగా గంగారపు మల్లేశం గారు చాలా ఘనమైన ఉత్సవాన్ని నిర్వహించారు. విద్యార్థులకు మరి ఉపన్యాస పోటీలు, తర్వాత పాటల పోటీలు, అంతేకాకుండా చిత్రలేఖనం, రకరకాల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇవ్వటం, అదేవిధంగా ఇంటర్నేషనల్ అవార్డ్స్ను విద్యార్థులకు, మన తర్వాత ఉపాధ్యాయులకు కూడా మరి వారికి వారి యొక్క ప్రతిభను గుర్తించి వారికి అవార్డ్స్ ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైన విషయం. గంగారం మల్లేశం గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారిలో ఉన్నటువంటి టాలెంట్ను తీసి ఇంకా గురుతరమైనటువంటి బాధ్యతను వారికి గుర్తెరిగేటట్టు చేసి వారి యొక్క కళలను మరి పైకి తీయటం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం అనేది గంగారం మల్లేశం గారికి మరి చాలా గొప్ప విషయము. ఇంకా వారు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాలని, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా చేయాలని, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురువులను, తర్వాత విద్యార్థులను, తర్వాత కళాభిమానులను, అదేవిధంగా పాటలు చక్కగా పాడినటువంటి మరి విద్యార్థులను, తర్వాత పెద్దవాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నన్ను ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు వారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నేను రాజేశం గౌడ్, మంచిర్యాల. నేను డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్గా పనిచేశాను. అదేవిధంగా మండల విద్యాధికారిగా పనిచేసి విశ్రాంతి తీసుకుంటున్నాను. విశ్రాంత మండల విద్యా ఇక ముందు కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఇంకా ఘనంగా నిర్వహించాలని వారిని కోరుతున్నాను. చాలా సంతోషకరమైన విషయము. ఈ కార్యక్రమం చాలా ఘనమైనటువంటి పండుగగా గుర్తించడం జరిగింది. ఇలాంటి వారిని మనము స్మరించుకొని మరి విద్యార్థులలో అలాంటి ప్రతిభను తీసుకురావటం, ఇంకా ఎంతోమంది విద్యార్థులు ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మెసేజ్ని విద్యార్థులందరూ కూడా చూసి మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు పేపర్ ప్రకటన ద్వారా కానీ లేదా వారి వాట్సాప్ గ్రూప్లో కానీ చూసి ఇంకా ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో పార్టిసిపేట్ కావాలని కోరుతున్నాను.
నమస్కారం. నా పేరు బూట్ల రాజామల్లయ్య, ఫిజికల్ డైరెక్టర్, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, కొడిమ్యాల, జగిత్యాల జిల్లా. ఈరోజు GSP group gurus students parents national president అయినటువంటి గంగారపు మల్లేశం సుమలత గారి ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలోని కళాభారతి ఇండోర్లో నిర్వహించినటువంటి అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవము అక్టోబర్ 15 పురస్కరించుకొని, అదేవిధంగా భారత 11వ రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా విద్యార్థులకు నృత్య, వ్యాసరచన, పాటల పోటీలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ సేవలు అందించినటువంటి గురువులకు మండల, జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు ఇచ్చారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఉపాధ్యాయ దినోత్సవాల సందర్భంగానే మన సెప్టెంబర్ 5th నాడే నాకు ఈ అవార్డుకి ఎంపిక చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. మళ్ళీ ఆ సంస్థ చైర్మన్ అయినటువంటి గంగారపు మల్లేశం గారు, సుమలత గారు మళ్ళీ నాకు ఈ అవార్డుని ఇవ్వడము, ఇంటర్నేషనల్ బెస్ట్ గురు అవార్డు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నాకు సహకరించిన అందరు కూడా పేరు పేరున ఈ సంస్థకు సహకరిస్తున్నటువంటి వారికి అభినందనలు తెలియజేస్తూ, STAR4TV ఈ న్యూస్ కవర్ చేస్తున్నందుకు వారి యాజమాన్యానికి, రిపోర్టర్స్ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
నా పేరు గంగారపు మల్లేశం. నేను కవులు, కళాకారులు, రచయితల సంఘాల వేదిక జాతీయ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. అంతేకాకుండా కవులు, కళాకారులు, రచయితల కళా బృందము అధినేత కూడా ఉన్నాను. జిఎస్పి అంటే Guru Students Parents Educational Society national president మరియు People Helping Hands Trust national చైర్మన్గా కూడా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు 2025వ సంవత్సరము అక్టోబర్ 15వ తారీఖు బుధవారం రోజు ప్రపంచ విద్యార్థుల దినోత్సవం సందర్భంగా మరియు భారతదేశ 11వ రాష్ట్రపతి అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంత్యుత్సవాలతో సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి కళాభారతిలో ఈరోజు జాతీయ స్థాయిలో చాలా సేవలు చేసినటువంటి ఉత్తమ గురువులకు, ఉత్తమ విద్యార్థిని విద్యార్థులకు మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి పురస్కారాలను ప్రదానోత్సవం చేయడం జరిగింది. So Karimnagar DEO, district education officer, జిల్లా విద్యాధికారి అయినటువంటి శ్రీరామ్ మొండయ్య గారు ముఖ్య అతిథిగా మనకు హాజరు కావాల్సి ఉంది. మరియు మన రిటైర్డ్ ఎంఈఓ రాజేశం గారు ఇక్కడ మనకు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో వీరి ఆధ్వర్యంలో మనం మా కళా బృందం ఆధ్వర్యంలో గంగారపు సుమలత మరియు చిలుక సుమన్, చిలుక సంధ్య, వీళ్ళతో పాటుగా కట్ల అంజుబాబు, గంగారపు మనోహర్, వాళ్ళతో పాటుగా కిరణ్ గారు, నెక్స్ట్ జయంత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఒక నెల రోజుల క్రితము ప్రారంభించినటువంటి ఈ వర్క్ ఈరోజు ఇంత విజయవంతంగా కావడానికి ముఖ్య కారణము గురువులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ఇంతేకాకుండా కవులు, కళాకారులు, రచయితలు మరియు మా టీం మెంబర్స్. సో కరీంనగర్ పట్టణంలోని కరీంనగర్ జిల్లాలో మానకొండూరు మండలంలో ఉన్నటువంటి గట్టుదుద్దనపల్లి గవర్నమెంట్ హై స్కూల్ నుండి ఒక 34 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ హిందీ మేడం గారి ఆధ్వర్యంలో, సునీత మేడం గారి ఆధ్వర్యంలో కవులుగా, కళాకారులుగా, రచయితలుగా స్కూల్ స్థాయిలోనే, విద్యార్థి స్థాయిలోనే మంచి నైపుణ్యాన్ని సంపాదించినందుకు వాళ్లకు district level, state level, national level, international level best students awards కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ మేడం గారికి కూడా ఇంటర్నేషనల్ బెస్ట్ గురు అవార్డు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కరీంనగర్ పట్టణ కేంద్రంలోని వావిలాలపల్లిలో ఉండేటువంటి సెయింట్ పాల్స్ హై స్కూల్ ప్రిన్సిపల్ గా వర్క్ చేస్తున్నటువంటి లీనా ప్రియదర్శిని మేడం గారు గత 35 సంవత్సరాలుగా ప్రిన్సిపల్ గా చేస్తూ తను ఎంతో సేవ చేస్తున్నారు విద్యార్థిని విద్యార్థులకు. కాబట్టి తనకు కూడా international best student best guru award, international best guru award, అంతర్జాతీయ ఉత్తమ గురు పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. మరియు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత అయినటువంటి నరేందర్ రెడ్డి సార్ గారిని మరియు పరమిత విద్యా సంస్థల అధినేత అయినటువంటి ప్రసాదరావు గారిని మరియు సిద్ధార్థ విద్యా సంస్థల అధినేత అయినటువంటి శ్రీపాల్ రెడ్డి గారిని అంతర్జాతీయ ఉత్తమ గురు పురస్కారాలకు ఎంపిక చేయడం జరిగింది. మరియు జిల్లాలోని మండలాల నుండి, పలు జిల్లాల నుండి, పలు రాష్ట్రాల నుండి ఇక్కడికి అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి ఎంపికైన వారికి అవార్డ్స్ ప్రదానోత్సవం చేయడం జరిగింది. సో సహకరించిన ప్రతి ఒక్కరికి మరియు electronic media, print media, social media మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు గంగారపు మల్లేశం. నేను GSP Guru Students Parents Educational Society national president. అంతేకాకుండా పీపుల్ హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ చైర్మన్గా, కవులు కళాకారులు రచయితల సంఘాల వేదిక జాతీయ అధ్యక్షులుగా, కవులు కళాకారులు కళాబృందము టీమ్ లీడర్గా కూడా వర్క్ చేస్తున్నాను. సో స్కౌట్ మాస్టర్గా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థిని విద్యార్థులను తీసుకెళ్లి వాళ్లకు గోల్డ్ మెడల్స్ తీసుకురావడం జరిగింది. మరియు రాష్ట్రపతి అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి కూడా ఎంపిక కావడం జరిగింది. చాలా మంది విద్యార్థిని విద్యార్థులు గత 14 సంవత్సరాల సుదీర్ఘ ఈ ప్రయాణంలో ఉపాధ్యాయులకు అండగా ఉంటూ గురువులను గుర్తిస్తూ 21 సంవత్సరాల నా యొక్క అనుభవాన్ని రంగరించి ఈ యొక్క కళాభారతిలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు అభివందనాలు తెలియజేస్తున్నాను.
కరీంనగర్ లో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో నేను పాలు పంచుకుంటున్నందుకు నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము చాలా అవార్డులు తీసుకున్నామండి, అవార్డులు తీసుకున్నాం. కానీ మా గంగారపు మల్లేశం సార్, సుమలత గారు ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. వారి రెస్పెక్ట్, వారు ఇచ్చేటటువంటి మర్యాదను చూస్తే నిజంగా మా అవార్డుల కన్నా, వారు ఇచ్చేటటువంటి అవార్డుల కన్నా మేము నిజంగా తడిసి ముద్దయ్యమంటారు చూసారా, చాలా సంతోషంగా ఉంది మాకు. నేను ఒక తెలుగు ఉపాధ్యాయునిగా, అదేవిధంగా ఒక గుడ్ మోటివేటర్గా నేను అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు తీసుకోవడం పట్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఏపీజే అబ్దుల్ కలాం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈ కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నిర్వహించడం నిజంగా ఈ జిల్లాకే కాదు తెలంగాణ రాష్ట్రానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. గంగారపు మల్లేశం గారు, సుమలత గారు నిజంగా ఇది జిల్లా లెవెల్ ప్రోగ్రాం కాదు, ఇది ఒక రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం, జాతీయ స్థాయి ప్రోగ్రాం, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయి ప్రోగ్రాం. ఇంకా ఎన్నో ఎన్నో ప్రోగ్రాంలు చేయాలని ఆశిస్తూ మా అందరి దీవెనలు మల్లేశం సార్కు ఉంటాయని ఆశిస్తూ 4TV news వాళ్లకు ఈ న్యూస్ కవర్ చేస్తున్నందుకు మీరు చేయబట్టే సార్ మేము అందరికీ తెలవడం కానీ, మీరు చేయబట్టే మేము పేపర్లలో ఎక్కడం కానీ, మీరు చేయబట్టే మేము టీవీలలో రావడం కానీ, యూట్యూబ్లో రావడం కానీ చేస్తున్నారు. కాబట్టి 4TV news వాళ్లకు కూడా, STAR4TV news వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you this wonderful opportunity.
నా పేరు శ్రీజ, మాది కరీంనగర్ కమాన్ దగ్గరే. నేను బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను శివాని డిగ్రీ కాలేజ్లో. నాకు చిన్నప్పటి నుండి సింగింగ్ అంటే ఎంతో ఇంట్రెస్ట్. కానీ నేను ఇన్ని రోజులు స్టడీస్లోనే కాన్సన్ట్రేట్ చేశాను, సింగింగ్ సైడ్ ఎప్పుడు వెళ్ళలేదు. హైదరాబాద్లో చిన్న చిన్న స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చాను. నా గోల్ సింగర్ అవ్వడం. నాకు ఈ వేదిక ఎంతో హెల్ప్ అయింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మల్లేశం సార్కి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Good evening, everybody.
Thank you.
I am Vyas Bhatt Radhakrishna, Rover Scout Leader, Singareni District Association. It gives me great pleasure that today we have organized on the occasion of 11th President Dr. APJ Abdul Kalam on his birth anniversary and also International Students' Day. And it is a meticulous event has taken place where artisans, singers, elocution competitions have been undertaken here in this Kala Bharati at Karimnagar on 15th of this day, and been honored with many awards to the participants and all those people who have stood at national level, international level, district and state level, who have ranked there in various cultural activities, educational, sports, and like that, they were honored. And among them, I was also honored for having been associating with educational activity, social activity, and really today a gamut of many of the artisans have performed their cultural events, and really this gives a good opportunity for the students of Telangana state, not only Telangana state, entire state, to get motivated, and everybody should strive to get on to the national level, international level, and achieve medals, and thereby bring laurels to the government of Telangana, government of India, and to GPS organization, and of course GSP, Guru Students and Parents Association.
GSP students
And really Gangapuram Mallesham,
Gangarapu.
being a scout master, he is a multifaceted personality. He has started a cultural activity organization at national level. He is giving scouting activity. So really a master of all. He is not a jack of all trades, but master of all trades. So I think that every year I congratulate Mallesham Garu and Sumalata Garu. They are both that every year, year by year, the functions will go on well, and you are reached far and wide, and many students, gurus will be motivated and they will be acknowledged with the awards. Thank you one and all.